Srinath sir గారికి నాకు పరిచయం ఎక్కడంటే సంగారెడ్డి సర్కిల్ మెదక్ బైఫర్కేషన్ అయినప్పుడు నేను టెక్నికల్ సబ్ ఇంజనీర్గా చేస్తున్నాను. అప్పుడు సార్కి టెక్నికల్ ఇష్యూస్ అన్నీ ఏమన్నా ఈ టెండర్స్ ఉంటే అక్కడ సాల్వ్ చేసింది. ఆ ఒక దాంట్లో సార్కి జస్ట్ ఈయన చేస్తాడని చెప్పంగానే నన్ను పిలిచి అక్కడికి అన్ని వాళ్ళ ఏఈకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసాను. మళ్ళీ తర్వాత సార్కి నాకు పరిచయం అంటే సంగారెడ్డి సర్కిల్లో పరిచయం అయింది. సంగారెడ్డి సర్కిల్లో సార్ మాకు చాలా మంచిగా అసలు సార్ రివ్యూ చేస్తుంటే కూడా ఆయన టెక్నికల్ పాయింట్స్ అన్నీ చాలా బాగా చేస్తాడు. అండ్ ఇక్కడ ఎంఐజీ సెక్షన్లో నేను చేసేటప్పుడు అసలు కంప్లైంట్స్ అనేటివి మొత్తం మనకు జిహెచ్ఎంసీలో ఎక్కువ ఉండేది. సార్ రాగానే చాలా క్రిటికల్ పొజిషన్ ఉండే. ఆ సమయంలో మంచి టెక్నికల్గా అన్ని పాయింట్స్ తీసుకొని కింద స్థాయి వాళ్ళతో కూడా అంటే డిఈలతో కానీ మన సి గారితో కానీ డిస్కస్ చేసి అంటే ఆ కంప్లైంట్స్ అనేటివి ఎట్లా సాల్వ్ చేయాలనేది సాల్వ్ చేసి, జస్ట్ నేను కన్స్ట్రక్షన్ ఏగా ఉన్నప్పుడు కూడా 1 మంత్లోనే మేము ఇవన్నీ క్రిటికల్ పొజిషన్స్ని కంట్రోల్ చేయాలి, ఎలా చేయాలనేది మంచి ప్లాన్ చేసి ఒక 45 డేస్లోనే 2 సబ్స్టేషన్ కట్టించిన ఘనత మన శ్రీనాథ్ సార్ గారిదని చెప్తున్నాను. అది ఆర్సీపురం అండ్ గోశాల సార్. అండ్ ఇలా మళ్ళీ ఏ ఇష్యూస్కైనా సార్ దగ్గరికి వెళ్ళినప్పుడు చిరునవ్వుతో మంచి పలకరించి కూర్చోండి అని మర్యాదగా కూర్చోబెట్టి అన్ని సమస్యలు విని, ఏ ఆఫీసర్ అయినా మంచి సమస్యలు విన్నప్పుడే దాన్ని సాల్వ్ చేయడానికి ఈజీగా ఉంటుంది సార్. సార్ అంత మంచివాడు. అండ్ ఆయన శేష జీవితం ఆయురారోగ్యాలతో సుఖ సంతోషంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.